హలో అందరికీ, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగున్నాము. ఇంకా నేనైతే ఈరోజు గవ్వలు చేశాను. సంక్రాంతికి ఇవి చాలా స్పెషల్ కదా. ఇంకా ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఫస్ట్ అయితే ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఆ గవ్వలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇది చేయడానికి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. బాబు ఒక సైడ్ ఏడుస్తుంటే, ఇంకా పాప ఒక సైడ్ డిస్టర్బెన్స్, చాలా కష్టపడి చేశాను. ఇంకా అవి ఎలా చేయాలైతే ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నా, మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను గోధుమ పిండి. ఇవి మైదా పిండితో కూడా చేయొచ్చు, కానీ హెల్తీగా ఉంటుందని నేను గోధుమ పిండితో చేస్తున్నాను. తర్వాత అందులోనే నెయ్యి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న, సాల్ట్ కొంచెము, వంట సోడా కొంచెం వేసుకొని, ఇంకా వాటర్ వేసుకొని చపాతీ పిండి కంటే ఇంకా కొంచెం గట్టిగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ అట్లా. నెక్స్ట్ పాకం కోసం అయితే కొంచెం బెల్లం తీసుకున్నాను, అంటే 1 కప్ ఉంటుంది. ఆ బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసి కరిగిపోయిన తర్వాత, ఎందుకంటే ఇందులో రాళ్ళు అట్లాంటివి ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ బెల్లం కరిగించుకొని వడగట్టుకున్న తర్వాత ఎలాంటి డౌట్ అయితే ఉండదు మనకైతే, రాళ్ళు అట్లాంటివి ఉంటాయని చెప్పేసి.
కరిగించుకోవాలి.
ఇంకా అది కరిగేలోపు ఇంకొకసారి పిండిని అయితే బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఇంకా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇది ఈలోపు బెల్లం అయితే కరిగిపోతుంది కదా, అదైతే ఇంకా స్ట్రైన్ చేసేసుకోవాలి. రాళ్ళు అట్లాంటివి ఏం లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో అయితే ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇంకొక సైడు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైతే సరిపోతుంది. ఇంకా ఈలోపు మనమైతే గవ్వలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా కొంచెం ప్యాన్ అయితే వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నా. నేనైతే కొంచెమే ఆయిల్ వేసాను, సరిపోతుంది. ఇదైతే ఇంత ఆయిల్ అయితే సరిపోతుంది. ఇదైతే వేడిగా కొంచెం కొంచెం వేడైతే సరిపోతుంది, అంతగా ఎక్కువ వేడి అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే ఇంకా గవ్వలు అయితే చేసుకుందాం మనము.
ఈ
దువ్వెనైతే ఒకసారి యూస్ చేసాము మేము అంతే. ఇంక ఇదైతే బాగా వాష్ చేశాను. ఇంకా మాకి కాబట్టి నేనైతే ఇదే బాగా వాష్ చేసి ఇదే యూస్ చేస్తున్నాను. నా దగ్గర ఇంకా ఎటువంటి ఇట్లా ఈ చెక్క కూడా లేదు, గవ్వల చెక్క కూడా లేదు, అందుకని ఇంకా ఈ దువ్వెన్నే యూస్ చేస్తున్నా. నేనైతే నీట్గా వాష్ చేశాను. ఒక్కసారి ఏమో యూస్ చేశాను అంతే, అది కూడా అంతేం లేదు, ఏం లేదు దానికి, మంచిగా వాష్ చేశాను. నెక్స్ట్ ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. చుట్టుకొని ఇట్లా గవ్వల్లాగా చేసేసుకోవడమే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్లో కొంచెం కొద్దిగా కష్టం అనిపిస్తుంది, మళ్ళీ తర్వాత ఈజీ. ఇంక ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇందులో ఇంకొకటి అన్నీ వేసేసుకుంటున్నాను గవ్వలన్నీ. ఇవి మంచిగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇవి మంచిగా కలర్ రావాలి, అలాగే క్రిస్పీగా కూడా అవ్వాలి. అలా వేయించుకోవాలి, లోపల కూడా మంచిగా వేయించాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా కూడా ప్రాసెస్.
అన్నీ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఈ గవ్వలు మా ఇంట్లో తినరేమో అనుకున్నా, కానీ బాగా తిన్నారు. బాబు ఒక సైడ్ ఏడుస్తున్నాడు, ఇంకా ఇవి చేస్తున్నా నేనైతే.
ఇంకేం చేయాలరా బాబు, ఆ బాబు ఒక సైడు ఎక్కువ ఎక్కువ ఏడుస్తున్నాడు. ఇంకా ఆ పాప చూసుకోమంటే ఇంకా ఆ పాప అస్సలు నా మాటే వినట్లేదు ఆ బిడ్డ. ఇంకా నేనైతే ఇవి మాడిపోతాయేమో అని ఇదొక టెన్షను. ఇంకా ఊరికే చేయకుండా ఉన్నా, ఈ పని పెట్టుకోకుండా ఉన్నా బాగుండు అనిపించేసింది.
చిన్న బిడ్డలు ఉన్నప్పుడు ఇలాంటి పంచాయతీ అస్సలు పెట్టుకోకూడదు అనిపించేసింది నాకైతే. చాలా ఇబ్బంది అయిపోయింది. ఒక సైడ్ ఏమో మాడిపోతాయేమో అని అదొక భయం అవుతుంది నాకైతే. మళ్ళీ ఆయిల్ ఇదంతా వేస్ట్ అవుతుంది కదా పిండి మొత్తము, అందుకనే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే కొద్దిసేపు పాపను ఏదో రకంగా ఆ బిడ్డను ఒప్పించుకొని బాబు దగ్గర అయితే కొద్దిసేపు పెట్టి ఇంకప్పుడైతే నేను చేస్తూ ఉన్నాను. మళ్ళీ ఇంక ఈ గవ్వలు అయితే వేగిపోయి ఉన్నాయి కదా, ఇంకా బాబుని మధ్య మధ్యలో ఎత్తుకోవడం, మళ్ళీ ఇంకా వాడికి ఆడిపించడం అట్లా చేస్తూనే చేశాను ఈ ప్రాసెస్ మొత్తము. వాడు నిద్రపోతాడేమో అనుకుంటే తొందరగా లేచేశాడు. ఈ గవ్వలన్నీ కూడా ఇంకా నెక్స్ట్ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ఫస్ట్ వేగించిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే వేసి అవి కూడా మొత్తం వేయించుకునేసాను. ఇప్పుడు బెల్లం మనం పాకం పట్టుకున్నాం కదా పక్కన, ఇంకా అది కూడా మళ్ళీ ఇంకా ప్యాన్లో వేసుకొని బాగా తీగ పాకం కంటే ఇంకా కొంచెం గట్టిగా రావాలి పాకము. అప్పుడైతే ఇంకా ఈ గవ్వలు అయితే అన్నీ అందులో వేసేసుకుంటే సరిపోతుంది. గవ్వలు అయితే రెడీ అయిపోతాయి. అంటే వేడిగా ఉన్నప్పుడే వాటిని మనం విడదీసుకోవాలి. కొంచెం చేయి కాలుతుంది, చూసుకోవాలి. నాకైతే కాలింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గవ్వలు అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోయినాయి. ఫస్ట్ టైం చేశాను నేను, చాలా బాగున్నాయి.